హలో అండి, శ్రీమాత్రే నమః. మనకి రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అయితే వైకుంఠ ఏకాదశిని ఎలా జరుపుకుంటారు, పూజా విధానం అనేది ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. ఈ రోజున అంటే రెండు వేల ఇరవై ఐదు పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారండి. అయితే మనకి ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు అంటే పది జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది పంతొమ్మిది గంటల వరకు ఉంటుందండి. మనం ఏ పండగనైనా అంటే తిథులు లెక్క చూసుకుంటాం కాబట్టి మనం జనవరి పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి జరుపుకుంటామండి. అయితే పదిన వైకుంఠ ఏకాదశి జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజు ఏంటంటే ఉపవాసం చేస్తారు చాలామంది, వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తారు, అంటే ఉత్తర ద్వారా దర్శనం చేస్తారు. అయితే ఈ విధంగా పూజా విధానం అయితే నేనైతే చేశానండి. ఆ రోజున ఈ విధంగా పూజ చేసినట్లయితే ఆ వెంకటేశ్వరి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మన మీద ఉంటుంది.
వైకుంఠ ఏకాదశిని
మనం ఎందుకు అంత ముఖ్యంగా జరుపుకుంటామంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి ఎంతో చాలా చాలా ముఖ్యమైనదండి. ఆ రోజున శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు చేస్తారండి. ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారండి. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగు పెడతాడని, భక్తులు దర్శనమిస్తాడని, అందుకనే ముక్కోటి ఏకాదశిని ముక్కోటి అంటే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు.
ఏకాదశి రోజు ఎవరైతే ఇంట్లో పూజా విధానం ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆ వెంకటేశ్వర అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. నేనైతే ఈ విధంగా పూజా విధానం అయితే చేసి ముందుగుండా మీకోసం అయితే పెడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూసారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను చేసే పూజా విధానంలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించి, ఏమైనా తప్పులు ఉంటే నాకు ఒక కామెంట్ రూపంలో తెలియచేసినట్లయితే నేను దాన్ని సరిదిద్దుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే డివోషనల్ వీడియోస్ చేస్తూ ఉంటారు, అంటే చాలా పూజలు చేస్తూ ఉంటారు. నేను కూడా పూజ పూజలు ఇంట్లో స్టార్ట్ చేశాను. ప్రతిదీ కూడా వీడియో రూపంలో, షార్ట్స్ రూపంలో నేను యూట్యూబ్లో పెడుతున్నాను, ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాను. మీ అందరి అభి అభిమానంతో నేను చాలా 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 దేవుడి అనుగ్రహంతో నా యూట్యూబ్ ఛానల్ అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి మీ దయ వల్ల. మన ఛానల్ అనేది గూగుల్ అదే యాడ్సెన్స్ పిన్కి నేను అప్లై చేశాను. అది పిన్ వచ్చేటప్పుడు మీకు ఖచ్చితంగా నేను వీడియో అయితే పెడతాను, తెలియజేస్తాను. అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాను, అసలు ఎలా యాడ్సెన్స్ పిన్ అనేది వచ్చింది, ఈ విధంగా ఏ విధంగా అయితే నేను మోనిటైజేషన్కి నేను ఎలిజిబుల్ అయ్యాను, అంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ అయితే యూట్యూబ్కి ఉండాలి అని ప్రతిదీ కూడా నేను పాతగా పాత వీడియోలు అయితే చేశాను. ఇప్పుడు మీకు మళ్ళీ కావాలి అనుకుంటే నేను మళ్ళీ కొత్త వీడియో అయితే చేస్తాను. అయితే అది గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ అందరూ ఆదరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆ వెంకటేశ్వరి అనుగ్ర అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much. Thanks for watching this video.